అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. సర్పంచ్ ఎన్నికలలో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఒకళ్ళేమో నేను గెలవలేదు, నేను డబ్బులు ఇచ్చినా నాకు ఓటేయలేదు, నా పైసలు నాకు వాపస్ ఇవ్వండి అని చెప్పి గ్రామాలలో పోయి డబ్బులు అడిగేటటువంటి పరిస్థితి, తిట్టుకుంటూ నాకు వంద ఓట్లే వచ్చినాయి, నా పైన ఆపోజిట్ క్యాండిడేట్ గెలిచిండు, ఆయన ఐదు వందలు ఇస్తే ఆయన గెలిపించిండు, నేను వెయ్యి రూపాయలు ఇస్తే నన్ను ఎందుకు గెలిపించలేదని చెప్పి ఊళ్ళోకి పోయి పంచాయతీ పెట్టేటటువంటి పరిస్థితి. నేను ఇచ్చినటువంటి డబ్బులు నాకే వాపస్ ఇయ్యమని చెప్పి ఊళ్ళోకి పోయి పంచాయతీ పెడుతున్నారు. అయినా జనం ఏమైనా అడిగినావా పైసలు, నువ్వే తెచ్చిచ్చినావు, మేము ఇయ్యం పో అని చెప్పి జనాలు చెప్పేటటువంటి సిచ్యువేషన్. ఇంకో దగ్గరేమో కొంతమంది Congress పార్టీకి సంబంధించిన కార్యకర్తల లీడర్లు ఓట్ల కోసం పైసలు పంచుతుంటే ఆపోజిట్కి సంబంధించినటువంటి పోటీ చేసే అభ్యర్థి ఉంటారు కదా, వాళ్ళ మనుషులు ఇంట్లో వేసి తాళం వేసిర్రు. తాళం వేసి వీళ్ళు పైసలు పంచుతున్నారు సార్, వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి పోలీసులకు ఫోన్ చేసిర్రు. పోలీసులు వచ్చిన తర్వాత ఎటోలో నటు చెదరగొట్టేటటువంటి కార్యక్రమం చేసిర్రు. వాళ్ళని అటు పంపించిర్రు, వీళ్ళని ఇటు పంపించిర్రు. ఇక మళ్ళీ పైసలు పంచుతురో లేదో అనే కథ తర్వాత చూడాలి. ఇంకొక కాడ గమ్మత్ కథ, BRS పార్టీ కోటేసినటువంటి ఏదైతే ఆ పేపర్లు ఉంటాయో అవన్నీ కూడా చింపేసి మురికి కలవలేసిరట. అక్కడికి ఎలక్షన్ జరిగినాయో లేదో అనేది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. నాకు తెలిసి నల్గొండలో జరిగినట్టుంది ఆ ఘటన, అన్ని వీడియోలు ఉన్నాయి. తర్వాత మంత్రులు మంత్రులు ప్రచారానికి ఊళ్ళే పోతే జనాలు మంత్రులను తరిమికొట్టేటటువంటి పరిస్థితి. రాకుర్రి మా ఊరికి, మీరేం చేయలే, అవసరం లేదు పోరి వెళ్ళిపోరి మీరు అని చెప్పి మంత్రులను ఎలగొట్టేటటువంటి సిచ్యువేషన్. ఇంకో కాడ Congress ఎమ్మెల్యేలు ఊర్లో పోయి యో మా ఫలాని వ్యక్తికి ఓటేయిర్రి, యో Congress నుండి మేము సపోర్ట్ చేస్తున్నాం, ఆయనకే ఓటేయమని చెప్పి చెప్పడానికి ప్రచారం చేయడానికి Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాలకు పోతే, ఊర్లోకి పోతే జనాలు అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేక Congress పార్టీ ఎమ్మెల్యేలు ఆయన కారెక్కి అవతల పడేటటువంటి పరిస్థితి. మస్తుకున్నాయి వీడియోలు, ఒకటి రెండు కాదు, దాదాపు ఒక ఐదు వీడియోలు ఉన్నాయి. అన్ని వీడియోలు మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. ఫస్ట్ వీడియో మీరు చూడాలి. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి దండం పెడుతున్నా సబ్స్క్రైబ్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రకరకాలుగా మన ఛానల్ పైన కుట్రలు చేస్తారు. రైట్గా టాపిక్లోకి పోతే, పంచిన డబ్బులు తిరిగి అడుగుతున్న Congress ఎమ్మెల్యే మురళీ నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులు. Congress ఎమ్మెల్యే మురళీ నాయక్ వాళ్ళ కుటుంబ సభ్యులు మహబూబాద్ మండలము సోమ్ల తండాలో జరిగినటువంటి ఘటన. మహబూబ్ ఏది మహబూబాబాద్లో జరిగింది. ఒక మహిళ పోటీ చేసి ఆమెకు ఎన్ని ఓట్లు వచ్చినాయన్న? పదో పదో పదిహేను ఓట్లు ఏదో వచ్చినట్టున్నాయి, మనకు అంత తెలియదు కానీ నార్మల్గా కొంత కనుక్కుంటే పది పదిహేను ఓట్లు ఏదో వచ్చినాయట. ఓటుకు డబ్బులు ఇచ్చిరట, ఓటర్లకు డబ్బులు ఇచ్చిరు. వారు వెయ్యి ఇచ్చిరో ఐదు వందలు ఇచ్చిరో. నేను పోటీ చేసి నన్ను గెలిపించుకోరా, నాకు ఇన్ని తక్కువ ఓట్లు వస్తాయా, నేను పైసలు ఇచ్చినా కూడా నేను ఓడిపోయినా, ఆపోజిట్ ఆయన గెలిచిండు, నా పైసలు నాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి తాండాలో పోయి పంచాయతీ పెట్టే పరిస్థితి. ఒకసారి చూడు, అగో చూడియా కథ ఊళ్ళే.
పొద్దుద్ది ఇట్లా పంచాయతీ ఊళ్ళే, నేను మంచిన పైసలు నా నాకు ఈర్రి, నాకు ఎందుకు ఓటేయలే, మీరు ఓటేయాల్సిందే అని చెప్పి ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యులు పంచాయతీ పెట్టేటటువంటి పరిస్థితి. ఏం చెప్తాం ఇక. సోమ్లా తాండాలో జరిగినటువంటి ఘటనట కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియో, విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇగో చూడుర్రి వీడియో, ఏడుంది వీడియో? ఆమె మాట్లాడేది, ఒక మహిళ మాట్లాడేది, ఒక మహిళ మాట్లాడినటువంటి వీడియో ఉంటుంది.
ఇప్పుడు ఎందుకు తిరుగుతారు మాత వీళ్ళు? మీరే అడిగినా మరి మీరు
అడిగినా వచ్చినామంటే నీకు డబ్బులు కూడా ఇచ్చేస్తాను, నీ డబ్బులు నాకు వద్దు, జెండా పట్టుకున్నావు, నీ నీకు ఖచ్చితంగా ఓటేసిన నేను అని అంటే నీకు డబ్బులు వద్దు, జెండా పట్టుకున్నావు కదా అని వదిలేసిపోతాను.
లోపల వేయకపోతే డబ్బులు తీసుకుంటారా?
తీసుకుంటాను.
అయ్యో.
తీసుకొని ఏమవుతుంది?
విన్నారా కథ? లోపడి పోయిన తర్వాత కూడా చూస్తురట. ఏది పోలింగ్ బూత్ లోపడి పోతారు కదా, పోలింగ్ బూత్ లోపడి పోయిన తర్వాత ఓట్లేస్తారు చూడు. ఏంటంటే ఇప్పుడు పది మంది పోటీ చేసారు అనుకో, లేకపోతే ఐదుగురు పోటీ చేస్తే ఐదుగురికి సంబంధించిన గుర్తులు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఇట్లా ముద్ర గుద్దడానికి ఒకటి ఇస్తారు. ఓటు ముద్ర గుద్దడానికి ఏ గుర్తు పైన ఓటేస్తో ఆ గుర్తు పైన ఇట్లా ముద్ర గుద్ది అది ఫోల్డ్ చేసి డబ్బాలో వేయాలి. అక్కడ అది కూడా చూస్తురట. అది కూడా చూసి బయటకు వచ్చిన తర్వాత నువ్వు బ్యాట్ గుర్తు కొట్టేయాలి, నువ్వు కత్తెర గుర్తుకు వేసినావు వెయ్యి రూపాయలే అని చెప్పి అడుగుతుర్రట. ఇది చూడు ఎట్లుందో కథ, గమ్మత్ కథ కాదా? ఏ ఎమ్మెల్యే ఇన్ఫ్లుయెన్స్ అట్లుంటుంది అన్నట్టు. మొన్న బీర్లాయిలో ఏమంటున్నాడు, మీరు ఎవరికి ఓటేస్తారో నాకు తెలుసు, నేను ఎమ్మెల్యే కాబట్టి నాకు అంత అర్థమవుతుంది, Congress కి వేయాలని చెప్తున్నాడు బీర్లాయిలే. ఆ వీడియో మీకు చూపించిన, జనాలను బ్లాక్మెయిల్ చేస్తున్న వీడియో, జనాలను భయపెడుతున్న వీడియో. కాబట్టి గిట్లున్నాయి ఊళ్ళో విచిత్రమైనటువంటి ఘటనలు, మామూలు ఘటనలు కాదు, రకరకాల ఘటనలు ఉన్నాయి ఊళ్ళే. ఇక పోలీసు వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ తర్వాత ఇగో Congress ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావును గ్రామంలోకి ప్రచారానికి రాకుండా తరిమిన ప్రజలట. కామారెడ్డి జిల్లా పెద్ద కోడపుగల్ మండలం బేగంపూర్ తాండాలో సర్పంచ్ ఎన్నికల ప్రచారానికి వెళ్లిన జూకలు Congress ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావును అడ్డుకున్న గ్రామస్తులట. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయలేదని, మా గ్రామంలో ప్రజలకి మా గ్రామంలో ప్రచారానికి రావద్దని గ్రామ పొలిమేర నుండి తరిమిన గ్రామస్తులట. ఇక చూడు కథ, ఇక చూడు కథ ఎట్లుందో. ఎమ్మెల్యే జూకల్ ఎమ్మెల్యే పోతే నువ్వు మా ఊరికి రావద్దు వెళ్ళిపో అని చెప్తారు జనం. నువ్వు మా ఊరికి రావద్దు వెళ్ళిపో, నువ్వు మా ఊళ్ళో ఏం చేయలే, అవసరం లేదు రావద్దని చెప్పి పొలిమేరకాయన్ని అడ్డుకొని అట్లకెళ్ళి అటే పంపించిరట. పాపం ఆ ఎమ్మెల్యే కూడా ఏం చెప్పలేక వెళ్ళిపోతున్న తీ అని చెప్పి ఆయన కారెక్కి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి.
జూకల్ ఎమ్మెల్యే, జూకల్ ఎమ్మెల్యేను జనాలు తరిమికొట్టే కార్యక్రమం చేసిరు, పంపించిరు, ఎలగొట్టిరు. నువ్వు మా ఊర్లో రావద్దు, ఏం చేయలే, పో వెళ్ళిపో అని చెప్పి పాపం ఆయన్ని ఈ పంపించేటటువంటి కార్యక్రమం చేసిర్రు తోట లక్ష్మీ కాంతారావును. ఒకసారి ఈ వీడియో కూడా చాలా క్లియర్గా చూడండి.
రెండు నిమిషాలు ఆగి బాబు, మళ్ళా వచ్చి సార్ మేము ఎందుకు ఆగాలి?
సార్.
మాకెందుకు మాకెందుకు వెళ్ళిపోండి, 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 అవసరం లేదు. వెళ్ళిపోండి, మాకు ఓటు మా ఓటు హక్కు అవసరం లేదు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. గుడి మీద ఎక్కడ అవసరం లేదు. మేము కట్టుకునే కష్టం అది. వెళ్ళిపో సార్, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏమరా?
గుడి మీద ఎక్కడ
పాపం ఎమ్మెల్యే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోండి అవసరం లేదంటే పాపం ఆయన ఎమ్మెల్యే వెనక చేసుకొని వీళ్ళు వినేటట్లేదు సప్పుడే పోదామని చెప్పి ఇట్లా వెళ్ళిపోతా ఉన్నాడు ఎమ్మెల్యే. జనాలతో పెట్టుకుంటే గట్టినే ఉంటుంది, ఏం పని చేయకుండా హైదరాబాద్లో కూర్చుంటే గట్టినే ఉంటుంది మరి కథ. చూడుర్రి ఇంకా వీడియో మొత్తం.
కొడతారా? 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 ఓల కొడతారు, ఓల కొడతారు. గుడి మీద ఎక్కడ అవసరం లేదు సార్ మీకు. ఓల కొడతారు, ఓల కొడతారు, ఓల కొడతారు, ఓల కొడతారు, ఓల కొడతారు.
కొంతమంది ఆ ఎమ్మెల్యే వెనకాల వచ్చినటువంటి వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే ఎవరిని కొడతావు, కొడతావా అని అడుగుతారు జనం. గట్ల ఉంటుంది జనాలతోటి, మీకు తెలుస్తలేదు. జనాలు తలుసుకుంటే రాజ్యంని నిలబెడతారు, రాజ్యంని కూలగొడతారు కూడా. జనాలతో అట్లుంటుంది. తమాషా అనుకుంటున్నారు ఆ ఎమ్మెల్యేలు.
నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎవరు? నువ్వు
గట్లుంది కథ ఊళ్ళే.
రెండు నిమిషాలు ఆగి బాబు, మళ్ళా వచ్చి సార్ మేము
ఎందుకు ఆగుడు ఏముందన్న, అయిపోయింది అంత. కానీ ఇంకేం అవుతావు, ఇంకెక్కడ అవుతావు? ఇక ఎలాగొచ్చిర్రు ఎమ్మెల్యేను. విచిత్రం ఉన్నాయి ఒక్కొక్క కథ, ఒక్కొక్క లెక్క ఉన్నది కథ. అసలు ఇది ఎక్కడ జరిగింది అనేది జూకలు Congress ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావును అడ్డుకుర్రట జనం. తర్వాత ఇంకేం వీడియో, జూపల్లి మంత్రి జూపల్లి కృష్ణరావును మంత్రి జూపల్లి కృష్ణరావుకు నిరసన సెగ. నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం గోపులాపురంలో పంచాయతీ ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రచారంలో పార్టీలు మారుతూ రాజకీయాలు చేయొద్దంటూ కొంతమందిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసిన మంత్రి జూపల్లి. అప్పుడు జనమేమన్నారు తెలుసా, పార్టీ మారిందే నువ్వు, పార్టీ నువ్వు మారి నువ్వు లాభపడ్డావు, నువ్వు బగ్గ పైసలు సంపాదించుకున్నావు, నువ్వు మా ఊరికి రాక వెళ్ళిపో, నువ్వు మా ఊళ్ళో ఏం చేయలే పో, ఉండోదు నువ్వు ఈడ అని చెప్పి జనాలు పోలీసులపై ఎగబడ్డారు. వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు వీళ్ళు ఆగురు జర ఆగురు అంటే ఆవుడే లేదు పొమ్మనాయనను అని చెప్పి జనాలు ఎలగొట్టే కార్యక్రమం చేసి ఒకసారి వీడియో చూడు.
ఎలాగొచ్చారు వెళ్ళిపోమని చెప్పని మంత్రిని. ఊళ్ళో పరిస్థితి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఎందుకంటే గెలిచిన కాంచెలు ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీ, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్సీ నియోజకవర్గానికి పోలే, ఊర్లకు పోలే, ప్రచారం చేయలే, వాళ్ళని పట్టించుకోలే, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితులు ఏంది, ఊళ్ళో ఎట్లున్నది పరిస్థితి ఏం తెలుసుకోలే. గెలిచిర్రు హైదరాబాద్లో వండుకుర్రు వచ్చి అంతే. గెలిచిర్రు హైదరాబాద్ ఏది నియోజకవర్గానికి కూడా ఏదో ఫామ్ హౌస్ పోయినట్టు పోతురు. నియోజకవర్గానికి పోతురు, రెండు రోజులు ఉంటారు, వాళ్ళ నీళ్ళని కలుస్తారు, ఆయనతో వాళ్ళు హైదరాబాద్కి వచ్చి క్యాంప్ ఆఫీస్లోనో లేకపోతే హైదరాబాద్కి సంబంధించిన క్వార్టర్స్లో వండుకుంటారు అంతే. జనాలను పట్టించుకునే పరిస్థితి లేదు. జనాలు ఎందుకు ఓటేసారు, మమ్మల్ని పట్టించుకుంటారేమో అని చెప్పి ఓటేసారు BRS ని కాకుండా Congress ని. Congress ఎమ్మెల్యేలు మొత్తమే పట్టించుకుంటలేరు. అట్లుంది పరిస్థితి. తర్వాత ఇగో ఇదేంది బ్రేకింగ్ న్యూస్. డ్రైనేజ్ కాలువలో BRS పార్టీకి పోలైన బ్యాలెట్ పేపర్ బ్యాలెట్ పేపర్ ఓట్లు, BRS పార్టీకి పోలైనటువంటి ఓట్లు. ఇగో ఆర్ఓను సస్పెండ్ చేసిన కలెక్టరు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం చిన్న కా చిన్న ఇదేంది ఆ చిన్న కాపర్తి గ్రామంలో ఓ డ్రైనేజ్ కాలువలో లభ్యమైన BRS పార్టీకి పోలైన బ్యాలెట్ పేపర్ ఓట్లు ఘటన స్థలానికి చేరుకొని ఎన్నికల అధికారులకు పోలీసులకు ఫిర్యాదు చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, ఆ మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, భూపాల్ రెడ్డి. పేపర్లను బయటికి తీసుకొచ్చిన పేరు తెలియని వ్యక్తిపై రెండు వందల ముప్పై మూడు సెక్షన్ కింద two two thirty three section కింద ఎఫ్ఐఆర్ నమోదు చేసిరట. అట్లనే స్టేజ్ టూ ఆర్ఓను సస్పెండ్ చేసినట్లు తెలిపిన జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ తెలిపిరట. ఘటనపై విచారణ నిర్వహించేందుకు తాను నల్గొండ ఆర్డీఓను ఏది ఆర్డీఓను అధికారికంగా నియామకం చేసిరట. తర్వాత మిగిలిపోయిన బ్యాలెట్ పత్రాలన్నీ మిగిలిపోయిన బ్యాలెట్ పత్రాలన్నింటినీ ఆర్డీఓ సమక్షంలోనే భద్రపరిచిరట. దీనిని వీడియోగ్రాఫిక్ తీసుకొని దగ్గర పెట్టుకున్నారట. ఇది ఏడ జరిగింది? ఇది నల్గొండలో జరిగినటువంటి ఘటన. ఇక చూడు పేపర్ బ్యాలెట్కి సంబంధించినటువంటి ఓట్లు BRS పార్టీకి వేసినటువంటి ఓట్లని ముర్కాలలో తేలినాయి. దాదాపు ఎన్ని ఓట్లు? రెండు వందల పైసలకి ఏదో ఉన్నట్టున్నాయి. ఇక చూడు ఇంత ఘోరంగా ఉంటుంది అది పరిస్థితి. ఇది కథ. ఇట్లా కొంత ఆగం, ఇంకో ఆగం చూపిత్తిగో. నాకు తెలుగు అంతంత మాత్రం ఏది చదువుతా అది చదువుతున్నా. ఇగో ఇట్లా కొంత ఆగం. ఎక్కడిది? వనపర్తి జిల్లా మదనపురం మండలం గోపన్నపేటలో సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో ఓటర్లకు డబ్బులు పంచుతుండగా Congress నాయకులను పట్టుకొని ఇంట్లో వేసి తాళం వేసిన ఎస్సీ కాలనీ వాసులట. ఇది చూడు కథ ఎట్లుంది. ఇగో ఇట్లా ఊళ్ళో పంచాయతీ. ఓవరాల్గా చూసుకుంటే Congress పార్టీని ఇబ్బంది పెట్టడానికి జనాలు తయారయ్యారు. ఇబ్బంది అంటే ఇక Congress పార్టీకి మేము ఓటేయం, Congress పార్టీతో మాకు పని లేదనేటటువంటి తరహాలో జనాలు రెడీ అయిపోయినారు. ఆగమాగం పరిస్థితి కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఓవరాల్గా Congress పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను, ఆఖరికి ముఖ్యమంత్రి వచ్చిన ముఖ్యమంత్రిని కూడా మా ఊరుకు రావద్దనేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. ఇది అనేకమైనటువంటి వ్యవహారం. మొత్తానికి Congress పార్టీకి జనాలు షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు డబ్బులు పంచితే కూడా జనాలు తాళం వేసేటటువంటి పరిస్థితి అంటే Congress పైన ఎంత కోపంతో ఉన్నారో ఆలోచించు. ఇది క్లియర్ కట్ అంశం. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై.